అందరికీ నమస్కారం. నా పేరు doctor Manoj Kumar, deputy director, veterinary quality, Srikakulam. ముఖ్యంగా మన పాత్రికేయ మిత్రులకి అలాగే జేడీ గారికి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మనకి 42 డిగ్రీల సెంటీగ్రేడ్ రన్ అవుతుంది. చాలామంది పశువులు కానీ మనుషులు కానీ అందరూ కూడా ఈ వడదెబ్బకి గురవుతున్నారు. దీని అన్నింటికీ కారణం మనమే. కొన్ని కోట్ల కోట్ల చెట్లన్నింటినీ కూడా మనం నరికివేయడం జరిగింది. ఈ ప్రతి మనిషి జేడీ గారు చెప్పినట్టు ఒక మొక్క నాటపోతే ఫ్యూచర్లో మనం 50 సెంటీగ్రేడ్ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. దీనివల్ల ఏంటంటే మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లు అలాగే ఏసీలు వాడుతున్నాము. దీనివల్ల మరికొద్దిగా ఎక్కువగా ఈ ఓజోన్ పొరకు డ్యామేజ్ జరిగి ఎల్నైనో ఎఫెక్ట్ అని ఒకటి వస్తుంది. ఈ ఎల్నైనో ఎఫెక్ట్ వలన అతివృష్టి, అనావృష్టి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు విధిగా ఈ వర్షాకాలం వచ్చే ముందు ప్రతి మనిషి ఒకటి రెండు చెట్లు వేసుకుంటే తప్ప నెక్స్ట్ రానున్న రోజుల్లో ఈ వాతావరణం టెంపరేచర్ తగ్గుతుంది. ఎప్పుడైతే వాతావరణం టెంపరేచర్ పెరిగిపోతుంటుందో ఇక మీద పశువులు పాలిచ్చే పరిస్థితి కూడా ఉండదు. హ్యూమిడిటీ ఇండెక్స్ అంటారు. ఈ హ్యూమిడిటీ ఇండెక్స్ పెరిగితే మాంసము, గుడ్లు, తర్వాత పాలు ఉత్పత్తి అనేది తగ్గిపోద్ది. అలాగే వ్యవసాయ పరంగా చూస్తే మనకి ఏవైతే పంటలు పండుతున్నాయో ఇవన్నీ కూడా బాగా డ్రాస్టిక్గా తగ్గిపోద్ది. అలాగే ఇంకో పక్క ఈ చేపలు, రొయ్యలు ఇవి కూడా గ్రోత్ తగ్గిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి విధిగా మన బాధ్యతగా మనకేంటంటే వేరే గ్రహం లేదు, ఈ భూమి తప్ప వేరే గ్రహం లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలని చెప్పి ఈరోజు జేడీ గారు ఇదంతా విజిట్ చేసి మాకు సూచనలు ఇవ్వడం వల్ల ఈరోజు ఇది నాటడం జరిగింది. అలాగే పోయిన సంవత్సరం కూడా మేము చుట్టూ ఒక 10-20 మొక్కలు నాటాము. అవి సిబ్బంది జాగ్రత్తగా సంరక్షించి మీరు చూస్తున్నారు, ఇవన్నీ పెరగడం జరిగింది. ఇలాగా ప్రతి ఉద్యోగి కూడా, ముఖ్యంగా డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఉద్యోగి ఇన్స్పైర్ అయ్యి జేడీ గారి సూచనల మేరకు అందరూ మొక్కలు వేయాలని చెప్పి, అలాగే ప్రజలు కూడా వేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank
లో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ మనోజ్ గారు, అలాగే ఏడీ గారు, ఏడిఎల్ ఏడీ గారు కిషోర్ గారు, మిగతా డాక్టర్స్, సిబ్బంది అందరూ పాల్గొన్నారు. మరి ఈ మొక్కల నాటు కార్యక్రమం అనేది చాలా చాలా ప్రసిద్ధమైనటువంటిది, చాలా విలువలతో కూడుకున్నటువంటిది. మన భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో కానీ, జిల్లాల్లో కానీ, ప్రదేశాల్లో ఉన్నటువంటి ఈ మొక్కల్ని ప్రతి సంవత్సరము నరికేస్తున్నారు. కలప కోసం కానీ, లేదంటే చెరుకు వంటగా కానీ, వివిధ రకాలైనటువంటి అవసరాల నిమిత్తం ఈ మొక్కల యొక్క సంఖ్య అనేది బాగా తగ్గిపోతూ ఉంది. దానివల్ల మన అందరికీ తెలుసు, మన వాతావరణంలో విపరీతమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చి అతివృష్టి, అనావృష్టి, అసలు వర్షాలే లేకుండా పోవటం, దీనివల్ల రానున్న కాలంలో మనకి భూమిలో ఉన్నటువంటి నీరు యొక్క లభ్యత అనేది కూడా అంతరించిపోయే అవకాశం ఉంది. తాగటానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఈ కార్యక్రమం ద్వారా ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కానీ, దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి ఉద్యోగస్తుడు కానీ, వ్యవసాయదారుడు కానీ, లేదా యూత్ కానీ సంవత్సరంలో మనిషికి ఒకరు ఒక మొక్క కనుక నాటినట్లయితే ఈ 140 కోట్లు, మన 140 కోట్ల భారత జనాభాలో కనీసం మరి సంవత్సరానికి మన రాష్ట్రంలో అయితే 1 కోటి మొక్కలు నాటే కార్యక్రమం కనుక తీసుకున్నట్లయితే మరి మనకి వాతావరణం చల్లగా ఉండటం ఇప్పుడు చూస్తున్నాం. ఎండ వేడి జూన్ 14వ తారీఖు వచ్చినప్పటికీ కూడా చాలా ఎండగా ఉంది. వాతావరణంలో మార్పుల వల్ల ప్రజల యొక్క జీవన పరిస్థితులు కానీ, అలాగే వారి యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంపై మక్కువ చూపి తమ వంతు కృషి చేస్తారనేసి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తారు.
బక్రీద్ పర్వదినం సందర్భంగా ఈ ఆవులు కానీ లేదా గేదెలు కానీ, ముఖ్యంగా ఆవులు రవాణా జరిగే ప్రమాదం ఎక్కువగా ఉంది. దీన్ని అరికట్టడానికి మనం జిల్లాలో ఉన్నటువంటి సంత ప్రాంతాలు అంటే అటుపక్క నారాయణ వలస, అంబుగాము, కొత్తూరు మండలం సంబంధించి బలద, అలాగే పాలకొండ మండలానికి సంబంధించి అక్కడ వేరే రకాలైనటువంటి ఇక్కడ చింతాడ, ఆమదాలవలస మండలం దగ్గర చింతాడ శాండీస్లో నిఘా వేయటం జరిగింది. అందులో టీమ్స్ ఏర్పాటు చేసి పశువైద్య వెటర్నరీ డాక్టర్స్, అలాగే లోకల్లో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది మరియు పోలీసు వారి సహకారంతో ఈ రవాణా ఆపాలి అనేసి కృతనిశ్చయంతో పశుసంవర్ధక శాఖ ఉంది. నేను ఒక జాయింట్ డైరెక్టర్గా ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటంటే, ఈ మూడు డిపార్ట్మెంట్లే కాకుండా ప్రజల్లో ఉన్నటువంటి జంతు సంక్షేమ సంఘాలు కానీ, లేదంటే జీవహింస జరగకుండా అరికట్టాలనేసి కొంతమంది కారుణ్య సంస్థలు కానీ ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళు కూడా ప్రజల్లో కొంత అవేర్నెస్ తీసుకొచ్చి ఆ జీవహింస అరికట్టడం గురించి లేదా ఈ జంతువుల్ని వధించే అనే యొక్క క్రూరమైనటువంటి కార్యక్రమాన్ని అరికట్టడానికి తమ వంతు కృషిగా పనిచేయాలనేసి కోరుతున్నాము. ఒకవేళ ఇది చట్టరీత్యా నేరము, దీన్ని ఉల్లంఘించి ఎవరైనా చర్యలు తీసుకుంటే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి రెవెన్యూ డిపార్ట్మెంట్కి మరియు పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా తెలియజేయడానికి మేము వెనకాడబోము. కాబట్టి ఎవరైతే ఈ పశువులు రవాణా అక్రమంగా రవాణా చేస్తున్నారో వారందరూ కూడా అప్రమత్తమై వీటి జోలికి వెళ్లకుండా ఉండవలసిందిగా కోరటం జరుగుతుంది.
bakrid పర్వదినం సందర్భంగా మన జిల్లా నుంచి జంతు హింస అంటే జంతువుల్ని రవాణా చేయటం అనేది జరగబోతుంది. దీన్ని అరికట్టడానికి మేము పశుసంవర్ధక శాఖ డిపార్ట్మెంట్ పరంగా అలాగే రెవెన్యూ మరియు పోలీస్ వైపు నుంచి కూడా తగిన చర్యలు తీసుకునేటట్లుగా మేము మా సిబ్బందికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఈ జీవహింస అనేది మహాపాపం. గోవు అనేది తల్లిలాగా మనల్ని పోషిస్తుంది కాబట్టి మరి హిందువులకి చాలా సేక్రెడ్ యానిమల్ ఆవు. ఆవులో మరి 33,000 కోట్ల దేవతలు ఉంటాయనేది కూడా ఒక విశిష్టత. మరి వీటిని హింసించటం లేదా వధించటం అనేది చాలా చాలా పాపంతో కూడుకున్నటువంటి పని కాబట్టి మనం దీన్ని అరికట్టు నిమిత్తం మరి టీమ్స్ వేయటం జరిగింది. అలాగే మాకు రెవెన్యూ పోలీస్ వైపు నుంచి కూడా సహాయ సహకారాలు ఉంటాయి. వారితో పాటు మేము కూడా ఈ సంతల్లో కొన్ని టీమ్స్ ఏర్పాటు చేసి ఆ టీమ్స్ ద్వారా ఈ రవాణాని అరికట్టడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మనం మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే మనకి జంతు కారుణ్య సంస్థలు ఉన్నాయి, అలాగే జంతు సంక్షేమ సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల్లో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా దీని మీద బాధ్యతగా వహించి ఈ జీవాలు ఎక్కడైనా కానీ, ఈ ఆవులు కానీ మరి జీవాలు కానీ రవాణా జరుగుతున్నప్పుడు 9989932798 అనే ఫోన్ నెంబర్కి తెలియజేసినట్లయితే మేము తప్పనిసరిగా దాని మీద చర్య తీసుకుంటాము. మరీ మరీ చెప్తున్నాము, మరి మామూలుగా ప్రజలందరూ కూడా దీని మీద సమిష్టిగా కృషి చేస్తేనే మనం ఈ జీవహింస లేదా ఈ రవాణా అనేది మనం ఆపగలము. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా నిర్వర్తించవలసిందిగా మరి మీడియా ద్వారా ప్రజలందరికీ, మన జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ వేడుకుంటున్నాము, తెలియజేసుకుంటున్నాము.